తిరుమలలో ఆంజనేయుడికి బేడీలు ఎందుకు వేశారు? ఆంజనేయుడంటే వీరత్వానికి, బల పరాక్రమాలకు ప్రతీక. ఆంజనేయ స్వామి విగ్రహాలు, చిత్రాలు కూడా ఇలాగే ఉంటాయి. తిరుమలలో మాత్రం ఆంజనేయుడి విగ్రహం భిన్నంగా ఉంటుంది. 6 అడుగుల ఆంజనేయుడు చేతులు రెండు ముడుచుకుని వినయంగా నిలబడి ఉన్నట్లుగా ఉండే రాతి విగ్రహం శ్రీవారి ఆలయానికి అభిముఖంగా అఖిలాండం వద్ద ఉంటుంది. ఈయనను బేడి ఆంజనేయ స్వామి అంటారు. చేతులు కాళ్లకు బేడీలు తగిలించుకుని శ్రీవారికి నమస్కరిస్తున్న భంగిమలో ఆంజనేయుడి రూపం ఉంటుంది. ఇందుకు ఒక కథ ప్రచారంలో ఉంది. శేషాచలంలో అల్లరి చిల్లరగా తిరుగుతూ నానా రభస చేస్తున్న ఆంజనేయుడిని కట్టడి చేయడానికి తల్లి అంజనాదేవి ఇలా బేడీలు తగిలించి శ్రీవారి ముందు నిలబెట్టిందని చెబుతారు. ఇందువల్లే బేడి ఆంజనేయుడు అనే పేరు స్థిరపడిందని ప్రచారం. ఉత్తర భారతదేశంలోని పూరి జగన్నాథ్ నుంచి ఈ విగ్రహాన్ని క్రీస్తు శకం 1841లో మహంతు తిరుమలకు తెప్పించారని కొన్ని రికార్డుల్లో నమోదై ఉంది. రోజు వెంకటేశ్వర స్వామికి నివేదన అర్పించిన వెంటనే బేడి ఆంజనేయ స్వామికి కూడా నివేదిస్తారు. భక్తులు శ్రీవారి దర్శనం అనంతరం అఖిలాండం వద్ద కొబ్బరికాయ సమర్పించి బేడి ఆంజనేయ స్వామిని దర్శించుకుంటారు.